సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
ఈ రోజు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. సాధారణ బడ్జెట్తో పాటు రైల్వే బడ్జెట్ కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. సాధారణ బడ్జెట్ కానీ రైల్వే బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భం కానీ కర్నూలు జిల్లాకు, కర్నూలు జిల్లా రైల్వే వ్యవస్థను అభివృద్ధి చేయడానికి, కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని కోరుతూ సిపిఎం పార్టీగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, అట్లే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ పార్లమెంటు సమావేశాల సందర్భంగా, బడ్జెట్ సమావేశాల సందర్భంగా కర్నూలు జిల్లాకు నిధులు కేటాయించడం కోసం ఒత్తిడి తీసుకురావాలని ముందుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి, జిల్లా మంత్రి, జిల్లాలో ఉన్నటువంటి ఎంపీలకు కూడా కోరుతా ఉన్నా, పార్లమెంటు సమావేశాల సందర్భంగా మీ గళం విప్పండి, మొదలు మనకు నిధులు రాబట్టడం కోసం ప్రయత్నం చేయడం ముందుగా కోరుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండవది కర్నూలు జిల్లా మొత్తం జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లాగా ఈరోజు ఉంది. మరి ఈ జిల్లాకు ఇది పాత రాజధాని, పాత రాజధాని నుంచి కొత్త రాజధాని అమరావతి వరకు కర్నూలు జిల్లా ప్రజలు కానీ, ప్రత్యేకించి కర్నూలు టౌన్లో ఉండే ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సు, ప్రైవేట్ బస్సు తప్ప వేరే మార్గం లేనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి కర్నూలు జిల్లాకు ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఒక్క ట్రైన్ అంటే ఒక్క ట్రైన్ కూడా కర్నూలు టౌన్ నుంచి బయలుదేరే పరిస్థితి లేదంటే మరి పాలక వర్గాలు కర్నూలు జిల్లా పట్ల ఎలాంటి చిత్తశుద్ధితో ఉన్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కర్నూలు జిల్లా నుంచి బయలుదేరడానికి ప్రత్యేక రైళ్లు మీరు ప్రారంభించండి. గతంలో సిపిఎం పార్టీ వామపక్షాలు పోరాటం చేయడం వల్ల కర్నూలు టు హైదరాబాద్ ఇంటర్సిటీ ప్రారంభించాం 2018లో. ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి దాదాపు 30 నుంచి 40 కేసులు ఆ రోజు మోపబడ్డాయి. అయినా ఇంటర్సిటీ రావాలని చెప్పి పోరాటం చేయడంలో సాధించాం. కానీ ఇంటర్సిటీ వచ్చింది, రాష్ట్రం పోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్త పోరాటం చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి రోజు వచ్చింది. ఈరోజు అమరావతికి మేము కోరుతా ఉన్నాం, కర్నూలు సిటీ నుండి అమరావతికి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ నడపాలి, దానికోసం కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించాలి. రెండవది, ఈరోజు ప్రభుత్వం చేయాల్సిన ఏం పని లేకుండా కాచిగూడ నుంచి గుంటూరు వరకు ఒక ట్రైన్ నడుస్తుంది. దాన్ని మేము కోరుతా ఉన్నాం, విజయవాడ వరకు పొడిగించండి. ప్రభుత్వానికి ఏ నష్టంలో లాభమే, మరి ఎందుకు పొడిగించట్లేదు గత అనేక సంవత్సరాలు మేము కోరుతా ఉన్నాం. మూడవది, గతంలో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ నడిచేది, ఇప్పుడు ఆగిపోయింది, దాన్ని తిరిగి పునరుద్ధరించండి, కర్నూలు ప్రజలకు ఉపయోగపడుతుందని కోరుతా ఉన్నాం.
అలాగే కర్నూలు నగరం నుండి బాంబేకి వెళ్ళడానికి ఎటువంటి ట్రైన్ సౌకర్యం లేదు. కర్నూలు నగరం నుండి బాంబేకి వెళ్ళడానికి ఇది ప్రధానంగా వ్యాపారస్తులకు ఉపయోగపడుతుంది. దానికి ఒక ప్రత్యేక ట్రైను నడపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అది కాకుండా ఈరోజు విశాఖపట్నానికి ట్రైను వారంలో 2 రోజులు వస్తుంది. దాన్ని కంటిన్యూ చేయండి. ఇక్కడ నుంచి విశాఖపట్నం ఆర్థిక రాజధాని అంటున్నారు కదా, దానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇది కాకుండా గతంలో ప్రభుత్వం ప్రకటించింది, కేంద్ర ప్రభుత్వం కర్నూలు నుండి నంద్యాలకు ఓర్వకల్ మీదుగా మేము ట్రైన్ సౌకర్యం కల్పిస్తామని. దాదాపు 5 సంవత్సరాలు గడిచిపోయింది. కనీసం దాని సర్వే కానీ పనులు ప్రారంభించడం జరగలేదు. మరి నిధులు కేటాయిస్తే ఎందుకు అమలు చేయట్లేదు? దాన్ని తిరిగి వెంటనే ఆ రైల్వే లైన్ పనులు ప్రారంభించాలని చెప్పి కోరుతా ఉన్నాం. గత అనేక సంవత్సరాల నుంచి కర్నూలు జిల్లా ప్రజలు ఆధ్యాత్మిక కేంద్రాలైన ఈ జిల్లాలో ఒకటి మంత్రాలయం ఆధ్యాత్మిక కేంద్రం ఉంది. దాని నుంచి నంద్యాల జిల్లా నుండి శ్రీశైలంకి మనకు బస్సు వెళ్ళాలంటే చాలా కష్టం. ట్రైన్ సౌకర్యం కల్పించండి, దానికి ప్రత్యేక నిధులు కేటాయించండి, కొత్త రైళ్లు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. ఈ అన్నిటి కోసం ఈరోజు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించి రాబోయే కాలంలో ఆ రకంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో రైల్వే వ్యవస్థ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా రాజకీయ పార్టీలు కూడా అందరూ ఒత్తిడి చేయాలి. ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లా మంత్రులు, ఎంపీలు ఈ కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా చేయకపోతే రేపు బడ్జెట్ సమావేశాల తర్వాత మొత్తం మరొకటి రైల్వే వ్యాగన్ 2018లో ప్రారంభమై శంకుస్థాపన చేశారు. ఇంత ఆలస్యంగా జరిగేటువంటి పరిశ్రమ ఎక్కడ ఉందంటే కర్నూలు జిల్లాలో మాత్రమే ఉంది. అయ్యా, ఎందుకు రైల్వే వ్యాగన్ పూర్తి చేయట్లేదు, ఏంటి కారణం చెప్పండి. ఆ చిన్న పరిశ్రమ కూడా ప్రారంభించకపోతే ఎలా? అందుకోసం నిధులు లేకపోతే నిధులు కేటాయించి రైల్వే వ్యాగన్ వర్క్షాప్ను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చేయకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీతో సహా మిగతా రాజకీయ పార్టీల్ని కలుపుకుని ఒక పెద్ద పోరాటం మళ్ళీ పాతకాలంలో ఏ రకంగా చేస్తాం అట్లాంటి పోరాటం చేయాల్సి వస్తుంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.